Anchor Sravanthi ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. ప్రస్తుతం టీవీ షోస్, స్టార్ హీరోల ప్రీ రిలీజ్ ఈవెంట్లో హోస్ట్గా వ్యవహరిస్తూ బిజీగా ఉంది. గతంలో బిగ్ బాస్ రియాలిటీ షోలో కూడా పార్టిసిపేట్ చేసింది స్రవంతి. స్రవంతికి మ్యారేజ్ అయింది, ఒక బాబు కూడా ఉన్నాడు. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే స్రవంతి నిన్న చేసిన పోస్ట్ నెట్టింటా బాగా వైరల్ అవుతోంది. రీసెంట్గా స్రవంతి హాస్పిటల్ బెడ్ పై ఉన్న ఫోటోలను షేర్ చేస్తూ ఎమోషనల్ పోస్ట్ చేసింది. అసలు ఇలాంటి పోస్ట్ పెట్టాలని ఎప్పుడూ అనుకోలేదు, ఇప్పుడు పెట్టక తప్పలేదు. కేవలం అవేర్నెస్ కోసం మాత్రమే, స్పెషల్గా ఆడవారి కోసం ఈ పోస్ట్ షేర్ చేస్తున్నాను. గత 35-40 రోజుల నుంచి ఆన్ అండ్ ఆఫ్గా విపరీతమైన బ్లీడింగ్, రకరకాల మెడిసిన్ వాడాను. డాక్టర్ని డైరెక్ట్గా వెళ్ళే కలిసే సమయం లేక స్కానింగ్ కూడా చేయించుకోలేదు. ఒకరోజు షూట్ మార్నింగ్ 6:30 నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ 2:45 వరకు కూడా కంటిన్యూస్గా జరిగింది. విపరీతమైన కడుపు నొప్పి, వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను. అప్పుడు తెలిసింది ఇది చిన్న సమస్య కాదు అని. వెంటనే అడ్మిట్ అయ్యి సర్జరీకి వెళ్లాల్సి వచ్చింది. ఈజీగా కంప్లీట్గా రికవరీ అవ్వాలి, ముందులాగా నడవాలి అంటే 4 నుంచి 5 వారాలు పడుతుందని డాక్టర్ చెప్పారు. సో నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, అయ్యో ఆల్రెడీ షూట్స్ కోసం డేట్స్ ఇచ్చేశాను, మళ్ళీ హెల్త్ బాగాలేదు అని పర్మిషన్ అడిగితే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, ఇబ్బంది పడతారేమో అని ఫీల్ అవ్వకండి. అది మీరు వర్క్ చేసే ఏ ప్రొఫెషన్ అయినా సరే, health is your first priority. Work, shoots, events అన్నీ కుదరక నెగ్లెక్ట్ చేయకండి. ముందు హెల్త్ జాగ్రత్తగా కాపాడుకోండి, ఇవన్నీ ఆటోమేటిక్గా సెట్ అవుతాయి అంటూ ఎమోషనల్ పోస్ట్ చేసింది స్రవంతి. ఆ పోస్ట్ చూసిన వాళ్ళంతా ఫాస్ట్ రికవరీ స్రవంతి అంటూ కామెంట్స్ పెడుతున్నారు.